ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు నుంచి ఒక ధారావాహిక మాదిరిగా ఈ యొక్క నీతి శాస్త్రం అనేటువంటిది నా యొక్క హితులు శ్రేయోభిలాషుల కొరకై ఈ యొక్క వీడియోను చేయడం జరుగుతుంది. ఇది ఒక ధారావాహిక కార్యక్రమము. ఈ నీతి శాస్త్రం అంటే ఇది అనేకమైనటువంటి సంస్కృత పురాణాల నుండి సేకరించినబడ సేకరించబడినటువంటి శ్లోకములు ఇవి. ఈ యొక్క శ్లోకములు వాస్తవానికి చాలా దగ్గరగా ఉంటాయి. ఇవి నిరూపితములైనటువంటి శ్లోకములు, వాస్తవములో ప్రపంచములో జరిగేటువంటి విషయములు. సభాకల్పతరుం వందే వేద శాఖోపజీవితం శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వద్భ్రమరశోభితం ప్రణమ్య సర్వలోకేశం దేవదేవేశ్వరం హరిం నీతిశాస్త్రం ప్రవక్ష్యామి సర్వశాస్త్రార్థసమ్మతం. సర్వశాస్త్రముల చేత సమ్మతించబడినటువంటిది ఈ యొక్క నీతిశాస్త్రము. ఇందులో మొదటిగా సత్యం మాతా పితా జ్ఞానం ధర్మో భ్రాత దయా సుఖ శాంతి పత్ని క్షమా పుత్రషడై తే మమ బాంధవాః. అంటే ఎవరు ఎవరితో సమానము ఈ యొక్క లోకములో అనేటువంటి విషయము ఈ యొక్క శ్లోకంలో చెప్పబడింది. సత్యము తల్లి వంటిది, జ్ఞానము తండ్రి వంటి వాడు, ధర్మము తోబుట్టిన తోబుట్టినటువంటి వాడు తోబుట్టిన వాడి వాడి లాంటి వాడు, దయ స్నేహితునితో సమానము, శాంతి భార్యతో సమానము, క్షమ పుత్రుడు. ఈ ఆరుగురే ప్రతి ఒక్కరికి చుట్టములు అని ఈ శ్లోకము ద్వారా తెలియజేయబడినది. ఓం స్వస్తి. ఈ యొక్క నా ఛానల్ నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించి మన సంస్కృతి సాంప్రదాయాలను అందరికీ తెలియజేయట్లుగా తెలియజేయవలసిందిగా నా కోరిక. ఓం స్వస్తి.